ఈ ప్రపంచంలో విలువ కట్టలేని బంధం ఏంటో చెప్పనండి, అన్నా చెల్లెళ్ళ బంధం. నిజంగా కుటుంబంలో తండ్రి తర్వాత అన్న తండ్రి లాంటి వాడు అన్నమాట. ఆడబిడ్డకి ఏదైనా కష్టం వచ్చినా అన్నయ్యకి చెప్పుకొని బాధపడాలని ఎంతో ఆతృత పడిపోతుంది. మెట్టినింట్లో ఏదైనా కష్టం రాగానే ఫస్ట్ ఆడబిడ్డకి గుర్తొచ్చేది అన్న మాత్రమే. అలాంటి అన్న చెల్లెళ్ళు బంధం ఎప్పుడూ ఇలాగ కలకాలం నిలబడాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పండక్కి అప్ప చెల్లెల్ని పిలిచి పసుపు కుంకాలు ఇచ్చి వాళ్ళకి కావాల్సినవన్నీ చూసి సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు వస్తుందన్నమాట ఆడబిడ్డ పుట్టింటికి. సో పంపిస్తూ ఉంటే ఆడబిడ్డ తిరిగి ఇచ్చే దీవెనలు వెలకట్టలేనివన్నమాట. కొంతమంది అన్నతమ్ములు ఉంటారు, సంవత్సరానికి ఒకసారి ఆడబిడ్డ వెళ్ళినా పసుపు కుంకుమ ఇవ్వడానికి, ఒక చీర పెట్టడానికి కూడా అన్నదమ్ములు ఈ రోజుల్లో ముందుకు రావట్లేదన్నమాట. సో నిజంగా ఆడబిడ్డ చాలా చాలా బాధపడుతుంది. సో అలాంటి బంధాన్ని వెతుక్కుంటూ వెళ్ళి బాధపడడం కన్నా మెట్టినింట్లోనే ఎన్ని కష్టాలు వచ్చినా తనలోనే దిగమింగుకొని బ్రతకడం చాలా చాలా మంచిదనైతే నా ఉద్దేశం.